Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా పేరు Sanapareddy Pratap Reddy. A P forest development కార్పొరేషన్గా నాకు పదవి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో పార్టీ అధ్యక్షుల వారి పిలుపు మేరకు ప్రతి ధర్నా, ప్రజా సమస్యల మీద ప్రతి ధర్నాలో, ప్రతి రాస్తారోకోలో ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో, వైఎస్ అవినాష్ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రియతమ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ అన్న గారి సహకారంతో, ఆశీస్సులతో నాకు ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా నా నేను పార్టీకి నేను చేసిన సేవను గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇంకొక సంవత్సర కాలం ఉన్నప్పటికీ నేను పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు జరిగిన ఎలక్షన్లో ఎన్నికలకు ఎన్ని ఎన్నికల్లో ఓటమి పాలైనందువల్ల మేము నా నా డైరెక్టర్ పదవికి రాజీనామా చేస్తున్నా. నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, పార్టీ పిలుపు మేరకు ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రజా సమస్య మీద తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో మీద, ఈ పథకాల అమలు మీద ఏవైనా కూడా ఈ పథకాలు అమలు చేయకుంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమంలో, ప్రతి ధర్నాలు, రాస్తారోకాలో మేమంతా కూడా ప్రజల తరపున పోరాడతామని చెప్పి పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లోని బీసీ సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ బీసీని బీసీ కులాలన్నింటిని కలిపి యాభై ఆరు కార్పొరేషన్ చేయడం జరిగింది. అందుకు ఆయనకు ఈ ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇన్ని బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీల ఉన్నతికి పాటుపడినటువంటి ప్రతి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేసుకుంటూ, అదేవిధంగా ఈ బీసీ కార్పొరేషన్లు ఈ విధంగా కొనసాగించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరియు మాకు ఇంత బీసీలకు ఇంత అత్యధికంగా పథకాల అమలు చేసి ఇంత పదవులు ఇచ్చి ఇన్ని చేసినా కానీ బీసీల ఎక్కువ శాతం మనము కొంతవరకు, అందువల్ల మేమందరం ఈ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లందరము ఈరోజు ఈ ఉమ్మడిగా మా పదవులకు మేము రాజీనామా చేస్తున్నాం. అదేవిధంగా మా ప్రసారణ ఈ ఓటమికి మేము చింతిస్తూ మేము ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి అందరము రాజీనామా చేస్తున్నాం. అందువల్ల అది మా రాజీనామాను ఆమోదించవలసిందిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించు.